డైరెక్షన్ చేసి హీరోగా నటించినటువంటి నేను కీర్తన మూవీ పోస్టర్ అండ్ అలానే టీజర్ లాంచ్ కి విచ్చేసిన గెస్ట్లకి అండ్ అలానే మీడియా వారందరికీ కూడా వెరీ హార్టీ welcome అండి. స్వాగతం, సుస్వాగతం. సో ఎస్, నేను కీర్తన మూవీ మనకి అఫ్ కోర్స్ టైటిల్ వినగానే నేను శైలజ మూవీ గుర్తొస్తుంది. సో మరి ఆ తరహాలోనే మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీయా లేకపోతే ఏంటి, ఎలా ఉండబోతోంది నేను కీర్తన మూవీ టీజర్ ని లాంచ్ చేయడానికి let me welcome ఇంకా డైరెక్టర్ వీరశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను, నా Telugu Film Directors Association president and అలానే వారితో పాటు నా Telugu Film Producer Council general secretary Shri సిప్రల్ని మనకి కళ్ళకి కట్టినట్టు తెర మీద చూపించి సో అందరి మన్ననలు పొందారు. So very great movie sir, thank you for the movie. And yes, now I invite movie hero and yes.
అందరికీ నమస్కారం. విచ్చేసిన పెద్దలు, రీసెంట్గా మంచి హిట్ తోటి దూసుకెళ్తున్న మన యాటా గారికి, అలాగే ఫిలిం ఛాంబర్ మెంబర్ గారికి, అలాగే ఇచ్చిన పెద్దలందరికీ, చాలా దూరం నుంచి చాలామంది వచ్చారు, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను కీర్తన సినిమా అంతా కంప్లీట్ అయ్యి రిలీజ్కి రెడీగా ఉందండి. సో మంచి పాటలు, మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి, మంచి ఫైట్స్, మంచి కథ, కథనం అంతా బాగుండి మంచి సినిమా రూపుదిద్దుకుంది. సో మీరందరూ ఎంకరేజ్ చేసి సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి. యాక్చువల్లీ ప్రీ రిలీజ్ అయితే చాలా మాట్లాడుకునే వాళ్ళం, పోస్టర్ లాంచ్ కాబట్టి ఈ విషయాలు చెప్పి ముగిస్తున్నాను. చాలా సంతోషం. Thank you so much everyone.
మిత్రులందరికీ నమస్కారం. మీడియా ఫ్రెండ్స్కి, మా అతిథులు, మా ప్రెసిడెంట్ గారు వీరశంకర్ గారికి, ప్రసన్న కుమార్ గారికి, మా సుబ్బారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న నేను కీర్తన టీం అందరికీ నా శుభాకాంక్షలు. నిజానికి నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదు. ప్రసన్న కుమార్ గారు, వీరశంకర్ గారు, మా సుబ్బారెడ్డి గారు తప్ప ఈ టీంలో ఎవరూ నాకు పరిచయం లేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా అప్పారావు కనిపించాడు. అప్పారావు 20 ఏళ్ళుగా పరిచయం. అయినా ఎందుకు వచ్చానంటే ఒక కొత్త దర్శకుడిగా ఒక కొత్త టీం ఇండస్ట్రీకి వస్తున్నప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు మొన్ననే అర్థమైంది. అందుకనే సుమన్ జస్ట్ ఫోన్ చేసి, అన్న నేను ఎర్రచీర డైరెక్టర్ని, నా ఫ్రెండు నేను కీర్తన అనే సినిమా చేశారు, మీరు రావాలి అంటే ఊర్లో ఉంటే తప్పకుండా వస్తాను అని చెప్పాను. మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేశారు, సరే వస్తాను, కొంచెం తొందరగా పంపించు, ఈరోజు ధనియేలి గారి అబ్బాయిది భరతనాట్యం ప్రివ్యూ ఉంది, అక్కడికి వెళ్ళాలి అని చెప్పి కొంచెం ముందు మైక్ లాక్కొని మాట్లాడుతున్నాను. ఎనీహౌ వీరశంకర్ గారికి ప్రసన్న గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీలాగానే అందరూ పెద్ద మనసు చేసుకొని కొత్త వాళ్ళను ఆశీర్వదించడానికి మీరు మోటివేట్ చేయండి. ఎందుకంటే మీరు అడుగడుగునా ముందుంటారు. మీలాంటి వాళ్ళు కరువయ్యారనిపించింది నాకు ప్రాక్టికల్గా మొన్న నా సినిమా టైంలో నేను రావడానికి రీజన్ అదే. తర్వాత నేను కీర్తన టైటిల్ ఇంతకుముందుకు ఆ అమ్మాయి చెప్పినట్టు నేను శైలజలాగా మంచి క్యూట్ లవ్ స్టోరీ అనుకున్నాను. ఇప్పుడు టీజర్ చూసినాక ఆయన చాలా యాక్షన్ చూపించారు, మా అప్పారావు గారు కామెడీ బీభత్సమైన డ్యాన్స్ చూపించారు ఆ అమ్మాయి చెప్పినట్టు. తర్వాత ఏదో స్వామీజీని చూపించారు, అలానే ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్కి వెళ్ళి సాంగ్ చూపించారు. సో అన్ని రకాల ప్రేక్షకులని అలరించడానికి hero cum director and producers team కష్టపడ్డారు అనిపిస్తుంది సినిమా చూస్తుంటే. ఆ కష్టం ఫలించాలి, వీళ్ళందరికీ మంచి సక్సెస్ రావాలి, ప్రొడ్యూసర్కి కానీ డైరెక్టర్ కానీ మంచి లైఫ్ వచ్చి మళ్ళీ ఇంకో సినిమా తీయడానికి, ఇంకో నలుగురికి అన్నం పెట్టడానికి అవకాశం కలిగించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ సినిమా మీ అందరూ మీడియా సహకారంతో ప్రజలందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దయచేసి నాకు సెలవు ఇప్పించండి, నేను పారిపోతాను. Thank you, thank you so much.
Claps ఇవ్వండి ఒకసారి, క్లాప్స్ ఇవ్వాలి అమ్మాయికి. Thank you, నన్ను సెంట్రల్ అట్రాక్షన్ చేసినందుకు thank you press. ఎందుకు యాంకరే కొట్టమన్నానంటే యాంకరే మొత్తం అంతా నడిపించేది కాబట్టి ఎక్కడ స్లిప్ వచ్చినా సరే మిగతాదంతా స్లిప్గానే వెళ్తుంది. Thank you, love you రా.
Thank you అండి, thank you.
ముందుగా పెద్దలు ఏ సినిమాకైనా నేనున్నానని ఒక భరోసా ఇచ్చా మా ప్రసన్న కుమార్ గారికి, అలాగే గుడుంబ శంకర్ దర్శకులు, దర్శకుల సంఘం అధ్యక్షులైనటువంటి వీరశంకర్ గారికి, అలాగే ఎర్రచీర దర్శకులు అన్నారు ఒకసారి వారు సుమన్ గారికి కూడా. ఎర్రచీర మంచి టైటిల్ సార్, ఎవరు చూసినా ఇట్టే ఇరుక్కుపోతారు, మీ పక్కన కూడా ఒక ఎరుపు, సూపర్.
అలాగే వెళ్ళినటువంటి ఏటా గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏటా గారితో నాకు 2002 నుంచి ఆర్కే టెలిషోస్ రాఘవేంద్రరావు గారి కంపెనీలో వారు దర్శకుడిగా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. ఇక చిమట లక్ష్మీ కుమార్ గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వాలి. భర్త మీద అపారమైన నమ్మకం పెట్టుకొని తన భర్తని ఒరిజినల్గా రియల్ హీరో, ఒక రియల్లో కూడా హీరోగా చూపించాలనుకున్న చాలా సంతోషం మేడం. ఇక దర్శకుడు సిహెచ్ఆర్ రమేష్ గారు చాలా మృదు స్వభావి, తన పక్కనున్న వ్యక్తికి మాత్రమే వినిపించే అంత సౌండ్తో చెప్తాడు. మేము కొండమడుగు పిడుగురాళ్ళ దగ్గర షూటింగ్ చేసాం, నన్ను చాలా బాగా చూసుకున్నారు. అలాగే డబ్బింగ్లో కూడా each and every one pin point కూడా అది అక్కర్లేదు, అయినప్పటికీ చాలా ఓపికగా నా చేత చేయించారు. ఆ రోజు ఆయన హైలీ డెడికేటెడ్ వర్క్కి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ ఫ్రేమ్లో కూడా మీరు చాలా క్యూట్ అండ్ స్వీట్గా ఉన్నారు. మీతో నటించినటువంటి హీరోయిన్స్కి, ఇక సినిమాకి సంబంధించి అప్పాజీ గారు ఎక్కడుంటే welcome to Rangaraju గారికి, విజయ రంగరాజు గారికి హృదయపూర్వక స్వాగతం. అప్పాజీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక సినిమాకి ఎంత సపోర్ట్ ఇవ్వాలో అంత సపోర్ట్ ఇచ్చినందుకు. ఇందులో నా చేత చాలా మంచి క్యారెక్టర్ చేయించారు. నేను ఒక యూట్యూబర్ని, యూట్యూబ్లో ఎన్ని విన్యాసాలు ఉంటే అన్ని విన్యాసాలు నా చేత చేయించారు. నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు, నేను పరిచయం లేకపోయినా నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. నిజానికి రమేష్ గారు, వీరెల్ల శివనాగేశ్వరరావు గారు ఇక్కడే ఉన్నారు, పెద్దలు, నిర్మాత దర్శకులు. చింతామణి సొంత మగుళ్ళ వరక మెయిన్ లీడ్ చేసినప్పుడు పరిచయం. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిమట లక్ష్మీ కుమారి గారికి, ఈ చిత్ర నటీనటులకు, సాంకేతిక బృందానికి, మా ఎమ్మెల్ రాజాకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చిత్రాన్ని చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Good luck to entire unit of నేను కీర్తన అపారం.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన సినీ ప్రముఖులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ మీడియా వాళ్ళకి, ఈ దాన్ని ఏమంటారు, ప్రింట్ అండ్ మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏం పర్లేదు లక్ష్మి గారు, అందరూ మనోళ్ళే, మీరు అస్సలు తడబడించాల్సిన అవసరం లేదు.
చిమటా ప్రొడక్షన్ బ్యానర్లో మేము ప్రొడ్యూస్ చేసిన ఈ మూవీకి నేను కీర్తన అనే మూవీ చాలా బాగుంది. అందరూ చూడదగ్గ సినిమా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ప్లీజ్ అందరూ థియేటర్కి వెళ్ళి చక్కగా చూసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. పెద్దలందరూ చాలా బాగా మాట్లాడారు. కొత్త సినిమా డైరెక్టరు, ప్రొడ్యూసరు వాళ్ళకి డెఫినెట్గా మనందరం సపోర్ట్ చేయాలన్నారు. కానీ దీనిలో ఒక నిజం ఉందండి, అదేంటంటే వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి రావాలనుకోవడమే అతను హీరో అండి. వచ్చిన తర్వాత హీరో అవడం కాదు, అసలు ఆలోచన రావడమే హీరో. అమ్మా లక్ష్మి గారు, మీ ఫేస్లో నిజంగా లక్ష్మీ కళ కనబడుతుంది. ఎంతో మందికి అన్నం పెట్టడానికి ఇక్కడికి వచ్చారు, ఇది నిజం అండి. ఎందుకంటే ఒక హీరో అయిన తర్వాత ఏం చేస్తాడో తెలియదు, కానీ హీరో అవ్వడానికి వచ్చినప్పుడు ఎంతో మంది టెక్నీషియన్లు, ఆర్టిస్టులు ఎంతో మందికి ఎంతో రెమ్యూనరేషన్ ఇచ్చి ఉంటారు, చాలా మందికి ఉపాధి కల్పించారు. అలాంటి మీకు డెఫినెట్గా ఇండస్ట్రీ తోడుగా నిలబడుతుంది. అలాగే డైరెక్టర్ గారు, మీరు ఫస్ట్ సినిమా అయిపోయింది, రేపే వచ్చి మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ మన ఫ్యామిలీకి జాయిన్ అయిపోండి ప్లీజ్. Thank you అండి, ఆల్ the best. ఇంకా మీరు మంచి సినిమాలు చేయాలి, చాలామంది కార్మికులకి అలాగే చాలామంది టెక్నీషియన్స్కి మీరు మంచి ఇది చేస్తారని కోరుకుంటూ thank you, thank you so much అండి, ఆల్ the best.
అందరికీ నమస్కారం. నాకు కూడా అదే పరిచయం లేదు కానీ సుమన్ ఎప్పటి నుంచో పరిచయం, చాలా ఆప్యాయంగా ఉంటాడు. సో ఇలా మా ఫ్రెండ్ ఓ ఫిలిం చేశాడు, తనే డైరెక్టరు హీరో, కొంచెం సపోర్ట్ చేయాలంటే వచ్చాను నేను. డెఫినెట్గా ఇప్పుడు ఎవరు వచ్చిన ఇండస్ట్రీకి రామానాయుడు గారు, దాసనారాయణరావు గారు వాళ్ళు ఎవరు ఏంటి అని చూడకుండా వాళ్ళు ఓపెనింగ్స్ పిలిచినా వాళ్ళ ఫంక్షన్ పిలిచినా వచ్చి ఇండస్ట్రీ తరపున ఒక వామ్ వెల్కమ్లా ఉండేవాళ్ళు. వాళ్ళతో పోల్చుకుంటే మేమంతా. అందుకే ఎవరైనా సరే ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నేను చూస్తున్నాను ప్రసన్న గారు కానీ ఇతరత్ర ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు డెఫినెట్గా వచ్చి ఈ కొత్త వాళ్ళని welcome చెప్పడం లాంటిది ఇది. సో రమేష్ చేసిన ఎఫర్ట్కి యాజ్ ఎ డైరెక్టర్గా, అలాగే ఇందులో లీడ్ హీరోగా వాళ్ళ సిస్టర్ సపోర్ట్ చేశారని చెప్పారు, ఆ యుఎస్లో ఉన్న సిస్టరు. సో అవి డాలర్స్ రూపాయలుగా మారిని ఈ రూపాయలని ఇక్కడే ఉంచి మళ్ళీ ఇంకో సినిమా చేసి తను హీరోగా డైరెక్టర్గా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఎంటర్ the టీమ్కి నేను ఆల్ the best చెప్తున్నాను. Thank you.
Productions Chimata Jyothirmayi USA గారి ప్రజెంట్స్లో చిమటా లక్ష్మీ కుమార్ గారి ప్రొడ్యూసర్గా ఈ సినిమా చేస్తున్నారు. ఇప్పుడు చూసాము, చూస్తే మన ఎస్వి కృష్ణారెడ్డి గారి ఫార్మాట్లో story, screen play, direction, hero అన్నీ ఆయన అయ్యారు. సరే, దాంట్లో ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒక సినిమా ఇచ్చేస్తూ బాబు మోహన్ గారితో ఒక రెయిన్ ఎఫెక్ట్ సాంగ్ పెట్టారు. అదే సేమ్ ఇదిలో అప్పారావు గారితో కూడా సాంగ్ పెట్టారు, కానీ కొంచెం రెయిన్ ఎఫెక్ట్ పెడితే బాగుండేదండి డెఫినెట్గా. అలాగే రంగరాజు గారు ఆయన వచ్చారు, అప్పారావు మళ్ళా వీళ్ళందరూ వచ్చారు. ఫస్ట్ మనం ఒక సినిమా స్టార్ట్ చేసామంటే కొబ్బరికాయ కొట్టిన కాడి నుంచి గుమ్మడికాయ అక్కడి నుంచి రిలీజ్ ప్రమోషన్ వరకు ఎవరైతే ఆర్టిస్టులుగా కానీ ఎవరైతే టెక్నీషియన్స్గా కానీ అటెండ్ అవుతారో వాళ్ళే నిజమైన మంచి టెక్నీషియన్స్ కానీ మంచి నటులుగా కానీ గుర్తించాలి.
పెర్ఫామ్ చేసినోడల్లా నటుడు కాదు. మంచితనము అని అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా స్టార్ట్ చేసినప్పుడు ప్రొడ్యూసర్ రిలీజ్ వరకు వెళ్ళి రిలీజ్ ప్రమోషన్ వరకు కూడా గతంలో మనం చాలాగా చూసుకుంటే టూర్లు వెళ్ళటాలు కానీ ప్రమోషనల్ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ చేస్తూ ఉండేవారు. ఎప్పుడు దాసరి నారాయణ గారు బాధపడతారు. జనరల్గా ఏంటంటే మన బాంబే ఆర్టిస్టులు హీరోయిన్లు వాళ్ళు వస్తారు, వాళ్ళు ప్రాపర్గా ప్రమోషన్కి రారు, అది రారు అని చెప్పి. సో ఇవాళ మీరు వచ్చి ఈ సినిమాలో నటించడమే కాకుండా మీరు ప్రమోషన్కి కూడా ఉన్నందుకు మీరు మంచి నటులు, పెర్ఫార్మెన్స్లు అంటే మీకు చెప్పక్కర్లేదు, మంచి నటులుగా మిమ్మల్ని ఫీల్ అవుతూ, ప్లస్ రమేష్ గారు ఆయనే డైరెక్షన్ చేసుకుంటూ ఆయనే అన్నీ చేస్తూ తనే హీరోగా ఈ సినిమా చేయటం. సరే, జనరల్గా ప్రతి భార్యకి భర్త ఎప్పుడు కూడా హీరోగా కనబడతారు. ఇప్పుడు ఆవిడ ఏంటంటే ఆవిడ హీరోగా చూస్తాం కాకుండా ప్రజలు కూడా హీరోగా చూడాలని చెప్పి ఆవిడ ఇవాళ ఒక లక్ష్మీ కుమారి పేరులోనే లక్ష్మీదేవిని తీసుకొచ్చి ఇవాళ వాళ్ళ హస్బెండ్ హీరో చేయడానికి ఈ ప్రాజెక్ట్ చేయటం, ఈ ప్రాజెక్ట్ ముందు రావటం, దీంట్లో అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండే. కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు కొంచెం స్పిరిచువల్గా కూడా కొంత ఇది ఉంది. అలాగే మా సుమన్ పాపం దగ్గరుండి ఈవెంట్ని తన ఎర్రచీరకి ఎంత చేసుకుంటాడో తెలియదు కానీ దీనికైతే మాత్రం బాగా సక్సెస్ చేయాలని సుమన్ ఎక్కువ తాపత్రయపడ్డాడు. సరే, ఇక మా అప్పాజీ గారు ఏంటంటే మాకు ఆ తిమ్మర్స్ మంత్రిలాగా ప్రతి సినిమా దాంట్లోనూ ఆయన పిఆర్ఓగా ఆయన ఉంటాడు. సో మా సుబ్బారెడ్డి గారు కొత్తగా Telugu film directors association secretary అయ్యాడు, తను కూడా ప్రమోట్ చేయడానికి తను రావటం. అలాగే మా రమణ మొగిలి భోజ్పురి సినిమాలు చేశాడు, ఇక్కడ తెలుగు సినిమాలు చేశాడు, తను అటెండ్ అవ్వటం. ఇంతమంది వచ్చి వీళ్ళందరూ కూడా ఏదో లిప్పుతో చెప్పేసామని కాకుండా హార్ట్ఫుల్గా ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి రమేష్ అటు డైరెక్టర్ గాను ఇటు హీరోగాను రెండు పక్కల సక్సెస్ అయ్యి వాళ్ళ మిస్సెస్ అనుకునే ఆయన ఆవిడ దృష్టిలో హీరో, ప్రజల దృష్టిలో హీరో కాకుండా ఆవిడకి ఆ లక్ష్మీ కుమారి పేరుతో లక్ష్మి కూడా బాగా వచ్చి, అలాగే వాళ్ళ సిస్టర్ వీళ్ళందరూ కూడా చేసిన ఒక చిమటా ప్రొడక్షన్స్, చిమటా ఫ్యామిలీ ప్రొడక్షన్స్కి ఇది మంచి హిట్ చేయాలని చెప్పి దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీచ్ అవ్వటానికి మీడియా మోస్ట్ ఇంపార్టెంట్. దయచేసి మీడియా వాళ్ళు ఒక పెద్ద సినిమా అంటే ఆ స్టార్ని చూస్తారు, వాళ్ళని చూస్తారు, కానీ చిన్న సినిమా ఆడితేనే ఎప్పుడు ఇండస్ట్రీకి ఒక కొత్త బ్లడ్ వస్తుంది. ఇవాళ ఉన్న టాప్ స్టార్స్ కానీ టాప్ టెక్నీషియన్స్ కానీ వీళ్ళందరూ వచ్చింది ఒక చిన్న సినిమా నుంచినే. సో ఫ్యూచర్లో వీళ్ళందరూ ఎదగటానికి చిన్న సినిమానే ఉండాలి కాబట్టి ఇండస్ట్రీలో మీడియా పార్ట్ కాబట్టి దయచేసి మీరందరూ బాగా కోఆపరేట్ చేసి ఈ సినిమాని మంచి హిట్ చేసి వీళ్ళను కూడా స్టార్లుగా చేయాలని, వీళ్ళు స్టార్లు అయిన తర్వాత కూడా మంచి ఆర్టిస్టులు టెక్నీషియన్స్గానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ముందుగా మీడియా వారికి నమస్సులు. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు, అభిమానులు అందరికీ నమస్సులు. సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
యథాప్రకారం ఈ సినిమాలో కూడా విలనే చేశాను, హీరో చేయలేదు. హీరో చేయడానికి అనేది అది ఒక వరం, అది ఆ వరం అందరికీ రాదు. ఇక రమేష్ గారి గురించి చెప్పాలంటే ఆయన సకల కళావల్లవన్ అని అంటారు తమిళ్లో. అలాంటి సకల కళావల్లవన్ ఆయన. ఆ టైటిల్ వచ్చి కమల్ హాసన్కే ఉంది. ఆ టైటిల్ ఇప్పుడు ఈయనకి ఇస్తున్నాం మేము. ఎందుకంటే డైరెక్షన్, హీరో, ప్రొడ్యూసర్ అన్ని పనులు ఆయనే చూసుకున్నాడు. అదే కాకుండా ఆయన దగ్గర ఉన్న ఒక గొప్ప గుణం ఏంటంటే లేడీస్ని చూడటం కూడా, డైలాగ్ చెప్పడం కానీ సీన్ చెప్పడం కూడా తల దించుకొని చెప్తాడు ఆయన. అట్లాంటి వ్యక్తిని నా సర్వీస్లో ఎవరిని చూడలేదు, ఏ డైరెక్టర్ నేను చూడలేదు అలాగా. ఈయన దగ్గర ఆ గొప్ప గుణం ఉంది. దానికి వాళ్ళ మిస్సెస్ చాలా అదృష్టవంతురాలు. అంటే సినిమాలో ఎంటర్ అవుతున్నారు హస్బెండ్ అంటే చాలామంది లేడీస్కి భయం ఉంటుంది, మీరు వెళ్ళకండి అని చెప్పేసి. కానీ వాళ్ళ మిస్సెస్ ధైర్యంగా పంపించింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన కూడా కాపాడుకుంటున్నాడు. సో ఇక ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది, చాలామంది మాట్లాడాలి. So thank you very much.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మొదటిగా నా ధన్యవాదాలండి. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన రమేష్ గారికి చాలా thanks అండి. ఆయన గురించి చెప్పాలంటే రెండు మాటలు చెప్తాను. నాతో ఆయన మాట్లాడే మాటలు రెండే. బస్సు ఎక్కావా అమ్మ అని ఒక మాట మాట్లాడతారు, రెండోది ఇంటికి చేరావా అమ్మ అని ఇంకోసారి ఫోన్ చేస్తారు. ఇవే నాతో మాట్లాడిన మాటలు. ఆయన సినిమా చేసిన హీరోయిన్గా చేశాను కానీ ఏ రోజు మేమిద్దరు కూర్చొని కూడా అసలు ఏ రోజు మాట్లాడింది అయితే లేదు. అంత డిసిప్లిన్గా ఉంటారు. అప్పారావు గారు చెప్పినట్టు నిజంగా ఒక పిన్ని కిందేస్తే అది సౌండ్ వస్తుందేమో కానీ ఆయన మాట్లాడినా కూడా సౌండ్ రాదు, అలా మాట్లాడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి నాకు హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చినందుకు రమేష్ గారికి చాలా ధన్యవాదాలండి. చాలా ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ అడిగే మాట, ఇంతకుముందు ఏం చేసావమ్మా అనని చాలామంది నన్ను అడిగారు. కానీ నేను 6 మూవీస్ చేస్తున్నాను, హీరోయిన్గా చేశాను. బట్ ఇంకా ఒకటి కూడా రిలీజ్ కాలేదు. రీసెంట్లీ మన సింగర్ నోయల్ గారితో కూడా హీరోయిన్గా ఒక మూవీ చేశాను. కానీ ఇంకా ఒకటి కూడా రిలీజ్ కాలేదు. ఆఫర్ ఇవ్వడానికి చాలామంది ఫస్ట్ ఇంతకుముందు ఏం చేసావు, ఏదైనా వీడియో ఉంటే పెట్టమ్మా అని చెప్పి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. బట్ ఏం చూడకుండా ఫస్ట్ నాకు హీరోయిన్ ఛాన్స్ ఇచ్చిన రమేష్ గారికి చాలా thanks అండి.
అందరు చిన్న సినిమాల్ని ఆదరించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్స్ని మనము వాళ్ళని డిమాండ్ చేయొద్దని నా ఒపీనియన్ అండి. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ప్రొడ్యూసర్స్కి హెల్ప్ చేయాలి అండ్ తోడుగా ఉండాలి. ధన్యవాదాలండి ఈ ఛాన్స్ ఇచ్చినందుకు.
కంప్లైంట్ అనుకోవాలా?
ఏదైనా అనుకోవచ్చండి,
ఏదైనా అలా రెండింటికి మధ్యలో చెప్పారు, మీ ఇష్టం, మీరు ఏదంటే అది అనుకోండి అని. ఇప్పుడు కూడా కాంప్లిమెంటే అంటారు.
కాంప్లిమెంటే మేడం. ఎందుకంటే నేను చేసిన సినిమాలో అంటే బట్ 100లో మనము వన్ పీసే చూడొచ్చు ఇలాంటి వాళ్ళని, వన్ పీసే.
ఓకే, వన్ పీస్ అంటారు అయితే ఫైన్ అండి.
అట్లాగా సార్ని ఒక్కరినే చూడగలనని నా ఉద్దేశం. ఎవరు బయట ఇప్పుడు ఎవరండి మనం మాట్లాడితే మాట్లాడకుండా ఉండేవాళ్ళు, మనం హాయ్ చెప్పినా అంతే వెళ్ళిపోతారు, నోట్లోంచి మాట కూడా రాదు ఆయనకి.
ఓకే ఓకే.
బట్ సినిమా అయితే చాలా కష్టపడ్డారండి ఆయన. ఈ సినిమా కోసం అయితే ఆయన పడ్డ కష్టం మేము చాలా చూసాం. సారీ, ఇంకోటి ఇందులో టెక్నీషియన్ అందరూ చాలా అంటే చాలా మాకు సార్కి కానీ అందరికీ మంచిగా వర్క్ చేశారండి ప్రతి ఒక్కరు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సారీ మిమ్మల్ని అందరినీ మర్చిపోయినందుకు. మా ఫ్యామిలీ అంతా ఒక ఫ్యామిలీ లాగా అందరూ చాలా బాగా హెల్ప్ చేసి సినిమాని ముందుకు నడిపించారండి. చాలా thanks అందరికీ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఫస్ట్ మీడియా లేనిదే ఏ ఏ ఏ సినిమా ప్రెస్ మీట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రమోషనే మెయిన్ ఇంపార్టెంట్. అలాంటి ప్రమోషన్కి ఫస్ట్ సారథి వహించిన అప్పాజీ గారికి చాలా thanks first of all. And నేను కీర్తన ఈ మూవీలో ఇప్పటివరకు నేను మోషన్ పోస్టర్ కావచ్చు అండ్ మన థియేటర్ టీజర్ కావచ్చు చూస్తే పక్కా కమర్షియల్ మూవీ ఇది అనేసి రమేష్ గారు బాగా కష్టపడ్డారు. వన్ మెన్ ఆర్మీ షోలా కష్టపడి ఈ సినిమాని చేశారు. లక్ష్మీ ప్రసన్న గారు చాలా, ఎందుకంటే ఎప్పుడైనా సరే భర్తకి స్త్రీ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి, అలాంటి తోడు మన రమేష్ గారికి ఇచ్చారు. ఈ సినిమాకి మంచి సక్సెస్ తీసుకొని మంచి డబ్బులు రావాలని చెప్పి, ఈ పెట్టిన డబ్బులు కూడా రిటర్న్ రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి thanks చెప్తూ, ముందు ఫస్ట్ మాకు ఈ సభకి ఫస్ట్ మేము పిలవగానే వచ్చిన ప్రసన్న అన్న గారికి అండ్ మా వీరశంకర్ అన్న గారికి అండ్ యాటన్న గారికి thank you so much, thank you so much.
అందరూ నమస్కారం అండి. స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, వీరశంకర్ గారికి, డైరెక్టర్ రమేష్ గారికి, హీరో గారికి, ఎర్రచి డైరెక్టర్ గారు and producer and hero Suman గారికి అందరూ నమస్తే అండి. మీడియా మిత్రులు నమస్తే. నాకు ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ ఇచ్చారండి రమేష్ గారు, వారికి thanks. మీ అందరికీ thank you, thank you వచ్చినందుకు. ఈ సినిమా సక్సెస్ చేయాలని కోరుకుంటూ thank you, thank you very much.
Good evening అండి. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా కృతజ్ఞతలు. అలాగే మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన వీరాశంకర్ గారికి, president Telugu film directors association, అలాగే ప్రసన్న కుమార్ గారికి, general secretary Telugu film producers council మరియు ట్రెజరర్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి, అలాగే శ్రీ యాటా సత్యనారాయణ గారికి, రజాకార్ మూవీ డైరెక్టర్ గారికి, వీరందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు మళ్ళీ నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన, ఎంతో దూరం నుంచి ఇక్కడికి విచ్చేసిన మా టెక్నీషియన్స్, అలాగే ఆర్టిస్టులు, అలాగే మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలండి. నేను కీర్తన మూవీ మల్టీ జోనర్ మూవీ అండి. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. పక్కా కమర్షియల్గా తీసాము ఈ సినిమాని. మీరందరూ థియేటర్స్కి వెళ్ళి చూసి మమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ చిత్రానికి సంగీతం అందించిన ఎంఎల్ రాజా గారండి, చాలా అద్భుతమైన సంగీతాన్ని అందించారండి. మీరు చూసింది ఒక చిన్న శాంపిలే, సినిమా అదిరిపోద్ది. ఇంకొకటి యాక్షన్ చేశారండి నూనె దేవరాజ్ గారు. ఆయన లేకపోతే ఈ సినిమా లేదండి. ఆయన అసలు ఈ సినిమాలో ఒక 6 ఫైట్లు ఇచ్చారండి. అసలు విజువల్ వండర్గా ఉంటుంది. అలాగే టెక్నీషియన్స్, మా డిఓపి కానీ, ఎడిటర్ కానీ, డిఏ చేసిన భాను గారు కానీ, అలాగే సీజీ చేసిన నవీన్ గారు కానీ, ఇంకా మా టీమ్ బాయ్స్, అలాగే మా అసిస్టెంట్ డైరెక్టర్స్ సుబాని, మణికంఠ, అలాగే మా మేనేజర్ గురవయ్య, వెంకయ్య, శ్రీను, శ్రీనివాసరావు, వీళ్ళందరూ కూడా, ఇంకా ఎవరన్నా పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి. ఇంకా మా దాంట్లో పనిచేసిన టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ, మంజునాథ్ గారు, ఇంకా జయప్రద గారు, ఇంకా చాలామంది ఉన్నారండి. సమయాభావం వల్ల కొంతమంది పేర్లు నేను చెప్పలేకపోతున్నాను. ప్రీ రిలీజ్ ఈవెంట్లో తప్పకుండా దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడతాను. సో మీరందరూ తప్పకుండా ఈ సినిమా చూడండి, మమ్మల్ని ఆదరించండి. అలాగే నా తల్లిదండ్రులైన చిమట బ్రహ్మయ్య మరియు లలిత, అలాగే నా సిస్టర్ అయినటువంటి చిమట జ్యోతిర్మయి ఈ చిత్రానికి వీళ్ళు వాళ్ళంతా మా మిసెస్ అంతా సపోర్ట్ చేశారు. సో మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయనండి. కన్ఫర్మ్గా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ వండర్ఫుల్గా ఉంటుంది సినిమా. మీరు థియేటర్ 2.5 గంటల సినిమా చూసి బయటకు వస్తే అదిరిపోద్ది సినిమా అది. ఓకే, thank you. ఇక్కడికి వచ్చేసిన అందరికీ thank you, thank you.
ఈ చిత్రంలో నటించిన వీరభద్రం గారు రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. ఆయన చాలామంది షార్ట్ ఫిల్మ్ మేకర్స్ని ఎంతో ఎంకరేజ్ చేసేవాళ్ళు. నా సినిమాలు కూడా యాక్ట్ చేశారు. రీసెంట్ అయిన కొన్ని రోజులే అయింది. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటిద్దాం అందరం.